అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి దొరికిన జీవితం మొదటి భాగం. సరోజ నాలుగోసారి గుమ్మం బయటకు వచ్చి తొంగి చూసింది రోడ్డు మీదకి. సావిట్లో కూర్చున్న జానకమ్మ సరోజను చూసి చిన్నగా నవ్వుకుంది. ఎందుకే అలా కాలుగాలిన పిల్లిలా తిరుగుతావు? వాడొస్తే ఇంటికి రాడటే, నీ ఆరాటం బంగారం కాను అంటూ మేనకోడల్ని మురిపెంగా చూస్తూ ముసిముసి నవ్వుతూ అంది. సరోజ పట్టుబడ్డ దొంగలా తడబడింది. ఎర్రబడిన మోహం తిప్పుకుంటూ, నేనేం అందుకోసం చూడ్డం లేదు, పోస్టుమ్యాన్ వస్తున్నాడేమోనని చూశాను గాని నీ కొడుకు కోసం చూడ్డమేనా ఏమిటి నా పని బింకంగా అంది. నీకుత్తరాలు రాసేవాడే వస్తుంటే మరెక్కడ్నుంచే నీకు ఉత్తరం వస్తుంది? జవాబు చెప్పలేక తడబడి, ఆ మరే నాకేం పనిలేదా ఏమిటి, బావ కోసం చూడ్డం తప్ప, ఊరికే తోచక అలా చూశానంతే అంటూ దబాయించింది. జానకమ్మ మేనకోళ్ళను చూసి నవ్వింది. పిచ్చిదానా, ఎందుకే అలా కంగారు పడతావు? వస్తాళ్లే, రాక ఎక్కడికి పోతాడో అంది. అది కాదత్తయ్యా, ట్రైన్ వచ్చి గంట అయి ఉండాలి, ఇంకా రాలేదేమిటి? బాగుంది, రైలొచ్చిందో లేదో, ఈ రైళ్లు సరిగ్గా ఎప్పుడు వస్తున్నాయి కనుక. సరోజ ఓ 10 నిమిషాలు ఏదో పత్రిక తిరగేస్తూ కూర్చుని తర్వాత విసుగ్గా లేచి గదిలోకి వెళ్ళింది. ఉదయం అంతా ఓపిగ్గా శ్రద్ధగా బావ కోసం సర్దిన గదిని చూస్తూ సంతృప్తిపడింది. అలమారలో పుస్తకాలన్నీ నీట్గా సర్దింది. టేబుల్ క్లాత్ కొత్తది వేసి బావ వస్తువులన్నీ సరిగ్గా సర్దింది. పక్క మీద తెల్ల దుప్పటి పరిచింది. రేడియో మీద బావ ఫోటో ముందు నిలబడి తదేకంగా చూస్తుంటే ఆమె పెదాల మీద చిన్న నవ్వు మెదిలింది. ఫోటో చేతిలోకి తీసుకుంది. బావ బావ ఇప్పుడు మామూలు బావ కాదు, ఉద్యోగస్తుడయ్యాడు, ఇంజనీర్ అయ్యాడు. మంచి కంపెనీలో ఆరంభంలో 600 తెచ్చుకునేంత ఉద్యోగి అయ్యాడు. ఉద్యోగస్తుడయ్యాక 6 నెలల తర్వాత వస్తున్న బావ కోసం ఎదురు తెన్నులు చూడ్డం విసుగుతో పాటు ఎంత ఆనందం ఉంది. 6 నెలలు ఇదే మొదటిసారి తామిద్దరూ ఇన్నాళ్ళు ఒకరిని ఒకరు చూడకుండా ఉండడం. ఆ నెలలు ఎంత భారంగా గడిచాయి. వస్తున్నాను, మరెప్పుడూ దేవిగారి విరహం అనుభవించనక్కర్లేకుండా అనుక్షణం కళ్ల ముందుండే ప్రయత్నంలో వస్తున్నాను. ఉత్తరంలో వాక్యాలు గుర్తువచ్చి సరోజ బుగ్గల్లో వెచ్చని ఆవిరి వచ్చింది. అవును, భావన మరెప్పుడూ విడిచి ఉండలేకుండా పెద్దలు పెళ్లి బంధంతో కట్టేస్తున్నారు. మరో 10 రోజుల్లో తామిద్దరూ ఒకటవుతారు. తిరుపతిలో పెళ్లి. అత్తయ్య మొక్కుకుందట, కొడుక్కి ఉద్యోగం దొరికితే తమ పెళ్లి కొండమీద చేస్తానని. కాదనడానికి, పెళ్లి మా ఇంట్లోనే జరగాలని అనడానికి తనకెవరున్నారు గనక? తనకి ఎవరూ లేరని తనెప్పుడన్నా అనుకుందా ఈనాడు అనుకోవడానికి? అమ్మా నాన్న లేకపోతేనేం అత్తయ్య మావయ్య ఆ లోటు ఎన్నడన్నా కనపరిచారా? 12 ఏళ్ల నుంచి ఇక్కడే పెరిగిన తన్ని ఇంట్లో కోడలు, కూతురు అన్ని స్థానాలు ఎప్పుడో వచ్చేశాయి. ఈ పెళ్లి కేవలం తన కోసం మాత్రమే. అత్తయ్య మావయ్యలకి మాత్రం ఎవరున్నారు? బావ ఒక్కగానొక్క కొడుకాయే. అందుకే గుమ్మస్తాగిరి చేసిన మావయ్య తాహతు మించిన ఇంజనీరింగ్ చెప్పించాడు. ఇంటిలో సిద్ధంగా ఉన్న మేనకోళ్లకిచ్చి పెళ్లి చేసి తను బాధ్యత నెరవేర్చుకుని పెద్దతనంలో హాయిగా తమ నీడన సేద తీరుదామనుకున్నారు. కానీ అనుకున్నవి అనుకున్నట్లు జరిగితే మనిషి మనుగడ అర్థమేమిటి? మావయ్యకి 40వ పడిలో బావ పుట్టాడు. మావయ్య రిటైర్ అయ్యే నాటికి అప్పుడే బావ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు.
బావ ఇంజనీరింగ్లో చేరే నాటికి, ఇంజనీరింగ్ పూర్తి చేసే నాటికి మధ్యకాలంలో ఇంజనీర్లకి ఉద్యోగాలు దొరకని దుస్థితి ఏర్పడింది. అప్పు చేసి కొడుక్కి పెద్ద చదువు చెప్పించి కొడుకు పెద్ద ఉద్యోగస్తుడై తనని ఆదుకుంటాడన్న మావయ్య నమ్మకం, ఆశలు అన్నీ బావకి ఉద్యోగం దొరకపోవడంతో హతాశుడైపోయాడు. మావయ్య రిటైర్ అవ్వడం, బావకి 2 ఏళ్లు ఉద్యోగం లేకపోవడం, ఆ 2 ఏళ్లు తమ జీవితాలకి పీడకల. ఇల్లు గడపడానికి, అప్పు చెల్లగొట్టడానికి మావయ్య పడిన పాట్లు దేవుడికెరుక. బావ దిగులుతో కృంగిపోయాడు. నిరాశతో అధైర్యపడిపోయిన బావకి ధైర్యం చెప్పడం, ఓదార్చడం తన వంతయింది. ఎంత చిన్న ఉద్యోగం అన్నా చేస్తానని తయారైన బావకి ఆ మాత్రం అవకాశము దొరకలేదని ఎంత బెంగ పెట్టుకున్నాడు. ప్రయత్నించిన బావకి ఉద్యోగం దొరకలేదు కానీ తనకి ఓ చిన్న అవకాశం లభ్యమవుతుంది. మావయ్య అవస్థ గమనించిన పొరుగింటి హెడ్మాస్టర్ గారు తమ స్కూల్లో లీవ్ వేకెన్సీ టీచర్గా చేరమన్నారు. ఆ సమయంలో ఆయన దేవుళ్లా కనబడ్డాడు. బావ అభిమానపడి వద్దన్నాడు. నేనుండి నీ చేత ఉద్యోగం చేయించమంటావా? ఆడదానివి నీవు, ముసలాయన నాన్న సంపాదిస్తుంటే నేను తిని కూర్చోనా? నేను కూలిపనైనా చేస్తాగాని నీ చేత ఉద్యోగం చేయించనని మొండిపట్టు పట్టాడు. బావని అందరూ కలిసి ఒప్పించేసరికి తాతలు దిగివచ్చారు. ఆ 2 ఏళ్లు బావ మొహంలో నవ్వే కనబడలేదు. గడ్డమన్నా గీసుకునేవాడు కాదు. కాఫీ ఒకసారి కంటే తాగేవాడు కాదు. చాకలికి బట్టలు వేయకుండా మాసినవి కట్టుకు తిరిగేవాడు. ఏదన్నా అంటే దమ్మిడి సంపాదించలేని వాడికి వేషాలెందుకు అనేవాడు అదోలా నవ్వి. బావ అవతారం చూస్తే గుండెలు తరుక్కుపోయేవి. ఆ నిరాశలో ఏ అఘాయిత్యమన్నా చేస్తాడేమోనని బెంగపడేవారు తాము. అంతలా బాధపడవద్దని, నిరాశపడవద్దని, భవిష్యత్తు మీద నమ్మకం ఉంచమని ఇంటిలో అందరూ ఎన్ని విధాలుగానో చెప్పేవాళ్లు. అత్తయ్య పూజలు మొక్కులకో బావ ప్రయత్నాల ఫలితమో గాని ఆఖరికి 2 ఏళ్లకి బావకి హైదరాబాదులో ఓ కంపెనీలో మంచి ఉద్యోగం దొరికింది. కష్టాలు గట్టెక్కాయని అందరూ సంతోషించి ఉద్యోగంలో చేరిన తర్వాత ఇదే రావడం బావ. ఉద్యోగం వస్తే తప్ప పెళ్లి మాట ఎత్తడానికి వీల్లేదన్నాడు బావ. ఇంకా ఆటంకం లేదు గనుక ఏకంగా ముహూర్తం పెట్టేసి రాశారు మావయ్య. మరీ 10 రోజుల్లో పెళ్లి, ఆ తర్వాత హైదరాబాద్లో మకాం. వీధిలో రిక్షా ఆగిన చప్పుడు వినిపించి సరోజ ఆలోచన నుంచి తేరుకుని ఆరాటంగా వీధిలోకి గెంతింది. వచ్చింది రిక్షా కాదు, బావ కాదు, పక్కింటి గోపి. సైకిల్ దిగి హడావిడిగా లోపలికి వస్తున్నాడు. సరోజ ఉత్సాహం నీళ్లుగారిపోయింది. అక్క అక్క అన్నాడు గోపి గాబరాగా సరోజను చూడగానే. ఏమిటి గోపి? సరోజ గోపిని అతని గాబరాను చూసి గాబరా పడింది. జానకమ్మ మాటలు విని లేచి గుమ్మం దగ్గరికి వచ్చింది. గోపి ఇద్దరి మొహాలు చూస్తూ కంగారు పడుతూ ఏదో చెప్పాలని ఆరాటపడుతూ చెప్పలేక తడబడ్డాడు. గోపి వాలకం ఏదో అనుమానం వేసింది సరోజకి. ఆరాటంగా ముందుకు వెళ్లి గోపి భుజం పట్టుకుని, ఏం జరిగింది గోపి, ఏమిటి చెప్పు ఆతృతగా అడిగింది. మీ రామం, మీ రామం బావా. ఏమిటి బావా? సరోజ గుండె లయ తప్పింది. జానకమ్మ ఆరాటంగా మా రామం వచ్చాడా, ఏడి, ఏం జరిగింది అంటూ గాబరాగా అడిగింది.
నేను బజార్ నుంచి వస్తుంటే చూశాను. మీ రామం రిక్షాలో వస్తుంటే యాక్సిడెంట్ అయింది. లారీకి గుద్దుకుని బాగా దెబ్బలు తగిలాయండి. అందరూ ఆసుపత్రికి తీసుకెళ్లారండి. అమ్మో, రోడ్డంతా నెత్తురే. నేనిలా మీకు చెప్పాలనే పరిగెత్తుకొచ్చాను అన్నాడు వగరుస్తూ. అప్పటికే గోపీ మాటలు జానకమ్మ సరోజలకి వినిపించడం మానేశాయి. ఇద్దరూ అలా బాహ్యస్మృతిని కోల్పోయినట్టే నిశ్చేష్టులై నిల్చుండిపోయారు. ఆసుపత్రికి వెళ్దామా అక్క? మాస్టర్ గారేరి? గోపి అంటున్నాడు. సరోజ చప్పున తెలివి తెచ్చుకుని మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి గోపి అంది వణుకుతున్న గొంతుతో. నేనందుకే వచ్చాను, రిక్షా తెస్తాను ఉండండి అంటూ గోపి సైకిల్ వేసుకుని వెళ్ళాడు. అత్తయ్య! ప్రాణం లేనట్టు నిలబడిపోయిన జానకమ్మను చూస్తూ అత్తయ్య అంది సరోజ ఏడుపు గొంతుతో. అత్తయ్య ఏమిటిది, మాట్లాడత్తయ్యా అంటూ ఆమెను కుదుపుతూ అంది. అప్పటికి జానకమ్మ ఈ లోకంలోకి వచ్చింది. నాయనా రామం అంటూ కింద కూలబడిపోయింది. ఇదెక్కడి కర్మ నాయనా, ఉద్యోగస్తుడవయ్యావు, సంతోషంగా ఇంటికి వస్తున్నావు అనుకుంటే ఇదేం ప్రారబ్ధంరా, నా నాయనకి ఏమైంది దేవుడా అంటూ బోరుమంది. ముందు ఆసుపత్రికి వెళ్దాం పదత్తయ్యా, అసలేమైందో, బావ ఎలా ఉన్నాడో, ఇక్కడ కూర్చుని ఏడిస్తే ఏం ప్రయోజనం? సరోజ గబగబా ఇంటికి తాళం పెట్టి జానకమ్మతో రిక్షా ఎక్కింది. ఆసుపత్రి చేరి అందర్నీ వాకప్ చేస్తూ క్యాజువాలిటీ వార్డు చేరేసరికి 20 నిమిషాలు పట్టింది. అక్కడున్న నర్సుని అడిగితే ఆమె వాళ్ళని ఎగాదిగా చూస్తూ రిక్షా యాక్సిడెంట్ అయినా ఆయన తాలూకా మీరు అంది. సరోజ గబగబా తలాడించింది. ఆ నర్సు కాస్త జాలిగా చూస్తూ సారీ, ఇక్కడికి తీసుకొచ్చే త్రోవలోనే ప్రాణం పోయింది. తలకి బలమైన దెబ్బలు తగిలాయి. డాక్టర్లు ఏం చేసేది లేదని చెప్పేశారు. రండి చూపిస్తాను అంది. జానకమ్మ కెవ్వుమని అరిచి నేల వాలిపోయింది. సరోజ వెర్రిదానిలా చూసింది. కాసేపు తర్వాత ఏం జరిగిందో ఆమెకి తెలియలేదు. రామం పోయి 3 నెలలు గడిచిపోయాయి. 3 నెలలు గడిచాయి అనడం చాలా సులువుగాని జానకమ్మ, చలపతిరావు, సరోజలకి ఆ రోజులు ఎంత దుర్భరంగా గడిచాయో చెప్పడం సులువుగాదు. ఆ 3 నెలల్లో ఆ కుటుంబం మళ్లీ లేచి నిలబడలేనంతగా ఆర్థికంగా, శారీరకంగా చితికిపోయింది. కొడుకు మరణవార్త వింటూనే అసలే బ్లడ్ ప్రెషర్, గుండెదడ ఉన్న చలపతిరావు గారు కూలిపోయారు. అది పక్షవాతంలోకి దించి ఆయన్ని శాశ్వతంగా లేవలేనట్టు చేసేసింది. జానకమ్మ నెల రోజులు మంచం పట్టేసింది. వారిద్దరి దుఃఖం కంటే సరోజ దుఃఖం తక్కువది కాకపోయినా ఆమె తన కళ్ళు తను తుడుచుకుని పుత్రశోకంతో కుమిలిపోయే వారిద్దరినీ ఓదార్చడం, ధైర్యం చెప్పడం, వారికి సేవ చేయడం, ఇంటిలో పనీపాటలు చూసుకోవడం అన్నీ తప్పనిసరి అయ్యాయి సరోజకి. బంధువులున్నా వాళ్ళు వచ్చి పరామర్శించి వెళ్లేవారు తప్ప ఆదుకునేవారెవరు? ఓ చేత్తో కళ్ళు తుడుచుకుంటూ మరో చేత్తో అన్ని పనులు చేయసాగింది సరోజ. ఆదుకుంటాడని, తమ కష్టాల కథ అంతమైందని సంతోషించిన ఆ తల్లిదండ్రులు నడుం విరిగిన మానుల్లా ఆ దెబ్బకి మరీ లేవలేకపోయారు. చిగిర్చి మొగ్గ తొడిగిన సరోజ ప్రేమ పుష్పించి ఫలించకుండానే ఫెనుతుపాను తాకిడికి ఆలక వేళ్లతో సహా నేలమట్టమైంది. ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అనుకుంటూనే ముగ్గురు జీవోత్సవాల్లా అలాగే బ్రతుకుతున్నారు. ఆ ముగ్గురు ఒకరిని ఒకరు ఓదార్చుకోవడానికి కూడా శక్తి, మాటలు లేనట్టు మూగగా తలో మూల కూర్చునేవారు.
ఆ ఇంటిలో శ్మశాన నిశ్శబ్దం ఆవరించింది. ఆ ఇంటి వెలుగు, కళాకాంతులు అన్నీ రామంతోనే పోయినట్లయింది. ఆ దుర్భర శోకానికి తోడు చలపతిరావు గారు మంచాన పడిన దగ్గర నుంచి దారిద్ర్యం అగ్నికి వాయువు తోడైనట్లు ఇల్లు గడవని స్థితికి వచ్చింది ఆ కుటుంబం. ఆయన ప్రైవేట్లు ఆగిపోయాయి. బట్టల షాపులో పనిపోయింది. ఆయనకొచ్చే పెన్షన్ డబ్బులు బియ్యానికి కూడా సరిపోయేవి కావు. దానికి తోడు ఆయనకి జానకమ్మకి మందులు. వాళ్ళు వీళ్ళు జాలిపడి ఇచ్చిన డబ్బు కొన్నాళ్ళు, మరికొన్నాళ్ళు చేబదుళ్లతో గడిచింది. ఆ తర్వాత రోజు గడవడం కష్టమైంది. ఇంటిలో తాకట్టు పెట్టగలిగినవన్నీ వెళ్ళాయి. అమ్మడానికి తగినవి ఎప్పుడో రామం చదువుకే అయ్యాయి. చలపతిరావు జానకమ్మగారులు కొడుకు మరణ దుఃఖాన్నించి కాస్త తేరుకుని చూసేసరికి ఇంటిలో పరిస్థితి భూతంలా నిలబడి భయపెట్టింది. సరోజ ఏదన్నా ఉద్యోగం చేయడం అనివార్యమైంది. ఉద్యోగం చేయాలనుకున్నంత మాత్రాన ఉద్యోగం దొరికే కాలం కాదని సరోజకి అర్థమయ్యేసరికి 2-3 నెలలు గడిచాయి. ఆ లోపల మావయ్య ప్రైవేట్లు చెప్పడానికి సిద్ధపడినా ఆ 3 నెలల్లో ఆయన మానేయగానే కొత్త మాస్టర్లను కుదుర్చుకున్న వాళ్ళు కొందరు, ఇంకా ప్రైవేట్ అక్కర్లేదన్న వాళ్ళు కొందరు. 1-2 ట్యూషన్లు మాత్రం దక్కాయి. వాటి వల్ల వచ్చే రాబడి అనగా ఎంత? బట్టల కొట్టు ఖాళీ మరొకరికి భర్తీ అయిపోయింది. ఎన్ని ఆఫీసులు తిరిగినా, ఎంతమంది ఆఫీసర్లను దర్శించుకున్నా ఫలితం శూన్యమైంది. చలపతిరావు గారు మిత్రులు ఇద్దరు ముగ్గురు మనస్ఫూర్తిగా సహాయపడాలని ప్రయత్నించినా ఆ ఊళ్ళో ఏదీ కలిసి రాలేదు. పక్కింటి ప్లీడర్ ఆంజనేయులు గారు చలపతిరావు గారి దుస్థితికి జాలిపడి ఆయన మేనల్లుడు హైదరాబాదులో ఓ కంపెనీకి మేనేజర్ అని అతనికి రాసి సరోజకి ఏదన్నా ఉద్యోగం ఇప్పించేట్లు ఒప్పించారు. పొరుగురు వెళ్ళడానికి ఇష్టపడితే ఆ ఉద్యోగం ఇప్పిస్తానని అన్నారు. తప్పకుండా వెళ్తాను మావయ్య గారు, మీరు వస్తానని రాయండి. ఈ ఉద్యోగం ఇప్పించి పుణ్యం కట్టుకోండి. ఉన్న ఊళ్ళోనే అంటే ఎలా కుదురుతుంది? ఈ పరిస్థితిలో నాకు కావాల్సింది ఉద్యోగం. అది ఎక్కడన్నా సరే చేస్తాను అంది సరోజ ఆరాటంగా. చలపతిరావు గారు కాదనలేక నిస్సహాయంగా కళ్ళనీళ్లు నింపుకున్నారు. ఉద్యోగాలు చేసి ఊళ్ళేలి సుఖపెడతాడనుకున్న కొడుకు తన దారి తాను చూసుకుని వెళ్ళిపోయాడు. నీకెందుకమ్మా మా గురించి ఈ చింత? ఆడపిల్లవు, పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకోవాల్సిన దానివి. నీకేం కర్మ పట్టిందమ్మా? ఇంతకీ మా కర్మ తాగేవేళకి గిన్నెడు పాలు బూడిద పాలయ్యాయి. ఆయన జానకమ్మ కళ్ళనీళ్లు నింపుకున్నారు. ఊరుకోండి మాస్టారు, ఎన్నాళ్ళు ఏడ్చినా ఇంతే. ముందు సంగతి చూడాలి. మీరు మంచంలో పడ్డారు. మరి ఇంకా సరోజ తప్ప మరెవరున్నారు? ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఆదుకోవాల్సింది ఆ అమ్మాయే గదా. ఆంజనేయులు గారు ఓదార్చుతూ ధైర్యం చెప్పారు. అవును, ఇంకా మాకు దిక్కు సరోజే. కానీ అది ఆడపిల్ల, ఎన్నాళ్ళు పెళ్లి కాకుండా ఉంటుంది? ఏం పెట్టి చేయను పెళ్ళి? దాని గతి ఏమిటి? మా గతి ఏమిటి? నాయనా రామం, మమ్మల్ని ఈ గతికి వదిలేసి వెళ్ళిపోయావా బాబూ? ఆయన వెక్కి వెక్కి ఏడ్చారు. సరోజ గుడ్ల నీరు కక్కుకుని అవతలకి వెళ్ళిపోయింది. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. ఏదో త్రోవ ఆ వేళకి చూపిస్తూనే ఉంటాడు. మీరు ఇలా ఏడిస్తే ఆ పిల్ల మరింత బెంబేలు పడిపోతుంది. కాస్త ధైర్యం తెచ్చుకోవాలి అంటూ ఓదార్చి ధైర్యం చెప్పి సరోజను ఉద్యోగానికి పంపే ఏర్పాట్ల గురించి మాట్లాడి వెళ్ళిపోయారు ఆంజనేయులు గారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.